నమస్తే, viswastv న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జేబులో చేయి తీసి మాట్లాడండి, కేంద్ర మంత్రికి స్పీకర్ మందలింపు. చంద్రబాబు కృషితో రాష్ట్రానికి నిధులు వచ్చాయి, ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని. సూపర్ సిక్స్ అంటే పేద ప్రజల పీకలు నొక్కడమే, వైసీపీ నేత పోతిన మహేష్. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న తరుణంలో సభలో గురువారం అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
లోక్సభ స్పీకర్ ఓం బిర్లా వారిని వారిస్తూ సభలో వాగ్వాదానికి దిగడం, అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు. అనంతరం ఓ కేంద్ర మంత్రి మాట్లాడుతూ జోబులో చేయి పెట్టుకున్నారు. దీన్ని గమనించిన స్పీకర్ జోబులో నుంచి చేయి తీసి మాట్లాడాలని మందలించారు. మంత్రి జిహాద్ జబ్సే బహార్ అని చెబుతున్న వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. కేంద్ర మంత్రి చేతులు బయటకు తీశారు. సభలో ఎవరు ఇలా చేయవద్దని ఓం బిర్లా వారిని కోరారు. బిర్లా ఏ మంత్రిని ఉద్దేశించి అన్నారో వీడియోలో స్పష్టంగా కనిపించలేదు. సభలో ఎవరైనా సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు వారి ముందుకు సభ్యులు వెళ్లరాదని, అలా వెళ్లడం సభ మర్యాదకు భంగం కలిగించడమేనని స్పష్టం చేశారు.
हाथ जेब में से बाहर। एक तो माननीय सदस्यगणों, मैं आपसे आग्रह करता हूं कि हाथ जेब में डालकर सदन में नहीं आया करें, ठीक है ना। दूसरा आग्रह करना चाहता हूं, जब कोई मान्य सदस्य बोलता है, आप जो मान्य सदस्य प्लीज, क्यों बोल रहे हो आप मंत्री जी बीच में? क्या पूछना चाहते हो बताओ, क्या पूछना चाहते हो आप? क्या हाथ में जेब में डालने के अलाउ करोगे आप? नहीं, आप आपसे नहीं पूछा मैंने।
So,
दूसरा, जब कोई मान्य सदस्य बोल रहा हो तो कोई भी मान्य सदस्य उस मान्य सदस्य को क्रॉस करके सामने नहीं बैठे, पीछे की जाके बैठ जाएं।
so another, with the permission of the speaker, another question is, uh, we have Bangalore, we have city, Bangalore city and Bangalore uh, rural area surrounding.
जरूरत नहीं आप उनके सामने front में आकर बैठे।
We have one lakh sixty-five thousand uh, C G H S beneficiaries.
आप
For the same size of uh, beneficiaries, we have we have seventeen uh, E S I C G H S dispensary in Hyderabad as well as in uh, Chennai, but in Bangalore we have only ten.
time हो रहा है माननीय सदस्य, Honorable माननीय मंत्री ji please, No, माननीय सदस्य, प्रश्न काल में आप नए सदस्य हो, बहुत वरिष्ठ हो और आप बहुत वरिष्ठ डॉक्टर भी हो, फेमस डॉक्टर हो दुनिया के, लेकिन प्रश्न काल में संक्षिप्त में प्रश्न पूछा जाता है।
జగన్కు పేద ప్రజల పట్ల ప్రేమ ఉంది గనకే బటన్ నొక్కారని, బటన్ నొక్కడం అంటే భరోసా ఇవ్వడమని, సూపర్ సిక్స్ అంటే పేద ప్రజల పీకలు నొక్కడమని వైసీపీ నేత పోతిన మహేష్ అన్నారు. అసెంబ్లీలో కూటమి నాయకుల ప్రవచనాలు ఆపి పథకాల అమలు కోసం చర్చ చేస్తే బాగుండేదన్నారు. విజయవాడలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేదని ఆయన ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పేద సామాన్య వర్గాల పట్ల ప్రేమ ఉండబట్టి, వారికి మంచి మనసు, మానవత్వం ఉండబట్టి పేద ప్రజల జీవితాల్ని అభివృద్ధి బాట వైపు తీసుకువెళ్ళాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో బటన్స్ నొక్కారు. ఐదేళ్లలో సుమారు నూట ముప్పై ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నవరత్నాలను అమలు చేసి పేద సామాన్య వర్గాల జీవితాల్ని అభివృద్ధి వైపు దిశగా పయనించేలాగా వారు ఎంతో శ్రమించారు, ఎంతో శ్రమించారు. అందుకే వాటికి నవరత్నాలని పేరు పెట్టారు, అమలు చేశారు. కానీ ఈ రోజున ఒక్కసారి బటన్ నొక్కడానికే కూటమి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. అందుకనే అందుకనే సూపర్ సిక్స్ పేద ప్రజల జీవితాలు పీకలు నొక్కడానికే అబద్ధపు హామీలు ఇచ్చారు, మోసపూరిత ప్రకటనలు చేశారు. ఈరోజు అధికారంలోకి వచ్చి యాభై రోజులు అవుతున్నా ఒక్కటంటే ఒక్క పథకానికి కూడా నియమ నిబంధనలు పెట్టలేకపోయారంటే వారి పాలనలో డొలతనం మనందరం కూడా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మరి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కారు. ఆ బటన్ నొక్కడం మీద చాలామంది అవహేళనగా మాట్లాడారు మాట్లాడారు. కానీ ఈ రోజున ఒక్కసారి బటన్ నొక్కడం ఎంత కష్టమో పాలనలో ఉన్నటువంటి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వర్ గారికి అర్థమైంది. అట్లాంటిది నూట ముప్పై ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి పేద ప్రజల జీవితాల్లోకి, పేద ప్రజల ఖాతాల్లోకి డబ్బులు మళ్లించారంటే వారి సమర్థవంతమైనటువంటి పాలన గురించి ఈ రోజున రాష్ట్రం మొత్తం చర్చ జరగాలి.
చంద్రబాబు కృషితో కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అత్యధిక నిధులు రావడం శుభపరిణామమని ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని అన్నారు. శనివారం విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రైల్వే అభివృద్ధికి తొమ్మిది వందల కోట్లు కేటాయించారని చెప్పారు. అమరావతికి స్పెషల్ రైల్వే లైన్ కూడా ఇస్తున్నారన్నారు. విజయవాడ ఎయిర్పోర్ట్ టెర్మినల్ అభివృద్ధి పనులు వేగవంతం చేస్తామని కేశినేని చిన్ని తెలిపారు.
అంతేకాకుండా.
కాకుండా తొమ్మిది వేల ఒక్క వంద కోట్లు రైల్వే బడ్జెట్ నిమిత్తం శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధిగా చెప్పినప్పుడు వారు యాభై సంవత్సరాలకు సరిపడా విధంగా రైల్వే స్టేషన్ అవసరాలు ఉండే విధంగా అన్నిటికన్నా బిజియెస్ట్ జంక్షన్ అయిన విజయవాడ రైల్వే జంక్షన్కి అన్ని విధాలా తోడ్పడతామని చెప్పడం అందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే రాష్ట్ర రాజధాని పదవిలో ఉన్న విజయవాడ రైల్వే స్టేషన్ అవనివ్వండి, అంతేకాకుండా అమరావతి రైల్వే స్టేషన్ అవనివ్వండి, ఇవన్నీ అభివృద్ధి చెందడం రాష్ట్రానికి ఎంతో అవసరం. వీటికి తోడు విమానాశ్రయ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు త్వర త్వరగా విజయవాడ ఎయిర్పోర్ట్ టెర్మినల్ అభివృద్ధి చేయడంలో కూడా ఒక సంవత్సరం లోపే ఈ టెర్మినల్ ఓపెన్ చేసే విధంగా, అందులోపల ప్రతినిత్యం విజయవాడకి విమానాశ్రయం నుంచి కనెక్టివిటీ అన్ని నగరాలకు ఉండే విధంగా విమానయాన సంస్థలను కూడా కోరటం జరిగింది. అన్ని రాష్ట్రానికి ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో వచ్చినప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ లేక రాష్ట్ర అభివృద్ధికి ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడటానికి మేము అందరం కృషి చేస్తున్నాం. తప్పకుండా ఈ కృషిలో మీ అందరి కృషి కూడా ఉంది. ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాటిని మీరు మా దృష్టికి తీసుకురావడం, వాటిని కూడా మేము పరిష్కరించే విధంగా చేస్తున్నాం. కాబట్టి ఇవాళ తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఎవరైనా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రం కోసమే పనిచేస్తాం. కానీ కొంతమంది వ్యక్తులు
అనకాపల్లి జిల్లా అనకాపల్లి చనిపోయారంటున్న ఆ ముప్పై ఆరు పేర్లు చెప్పు జగన్. తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ ముప్పై ఆరు మంది చనిపోయారని రోడ్డు ఎక్కిన జగన్ దమ్మేంటో వారి పేర్లు చెప్పమని, నువ్వు అన్నది నిజమైతే వారి వారికి నువ్వు అందించిన సహాయం ఏంటో దమ్ముంటే తెలియచేయాలని తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ జగన్ డిమాండ్ చేశారు.
శనివారం పట్టణంలోని డీవీఆర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీవీరామ్ మాట్లాడారు. Y S Jaganmohan Reddy red book red book అంటూ ఎందుకు ఉలిక్కి పడుతున్నారని ప్రశ్నించారు. ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే ప్రజల హక్కులకు భంగం కలిగించారో అటువంటి వారి పేర్లు రెడ్ బుక్ లో ఉన్నాయని అన్నారు. ఢిల్లీకి వెళ్లి ఏం సాధించావు జగన్? నీవు ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ కు పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ నుంచి ఒక్కరు కూడా ఎందుకు రాలేదని ప్రశ్నించారు. జగన్ నీ పరిస్థితి ఇది అని ఎద్దేవా చేశారు. విలేకరుల సమావేశంలో డాక్టర్ పప్పూర్ నింకుస్, విశాఖపట్నం బీజేపీ సభ్యులు జి సత్యనారాయణమూర్తి, మెరుగు శరణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా తెలుగు శక్తి అనకాపల్లిలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఇవాళ ఎలాగుందంటే జగన్మోహన్ రెడ్డి గారు పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడుపుకునే విధంగా రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు. ఇవాళ రెడ్ బుక్ అనేది ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే ప్రజల హక్కులు కాలు రాశారో అలాంటి వాళ్ళ పేర్లు రెడ్ బుక్లో ఎక్కించారు. నాడు చెప్పారు, నేడు లోకేష్ గారు అంటున్నారు తప్ప, అలాంటి వాళ్ళు శిక్షిస్తా అని చెప్పి అంటున్నారు తప్ప ఇదేమి రాజారెడ్డి రాజ్యాంగం కాదు మనం చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో ప్రజల్ని అన్ని జిల్లాల్లోనే ప్రజల్ని పీడించారు. ఎవరైనా వాట్సాప్లో పోస్టులు ఫార్వర్డ్ చేస్తేనే అరెస్టులు చేశారు. మరి ఈవేళ అన్నీ మర్చిపోయినట్టు ఏదో ఢిల్లీలో వెళ్ళి రాష్ట్రంలో అరాచకాలు జరిగిపోతున్నాయి, చాలా విధ్వంసం జరిగిపోతున్నాయని చెప్పి ఒక ఫోటో ఎగ్జిబిషన్ పేరుతో హై డ్రామా ఆడేది మనం చేస్తున్నారు. పోనీ ఆ ఎగ్జిబిషన్కి ప్రధాన పక్ష పార్టీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందని అడిగితే దానికి ఏదో చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కారని చెప్పి తప్పుడు మాట మాట్లాడుతున్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఎవరైతే అక్కడికి వచ్చారో సమాజ్వాదీ పార్టీ కానీ, తృణమూల్ పార్టీ కానీ, ఇతర కేరళ పార్టీ కానీ, వాళ్ళు ఎవరికి ఈ రాష్ట్రంతో ఎటువంటి సంబంధం లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ ఇవే ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఇట్లాంటి పార్టీలు రాకుండా ఎవరో పార్టీలు తీసుకొచ్చి అది కూడా బ్రతిమాలుకొని తెచ్చుకున్నారు తప్ప వాళ్ళు ఏమీ ఇష్టపూర్వకంగా రాలే. ఏదో పార్లమెంట్లో జరుగుతున్నాయి కదా, మన ఎంపీలు తీసుకొచ్చేస్తారు అని ఒక భ్రమతో కలకని వెళ్ళారు, కానీ అట్టర్ ఫ్లాప్ అయ్యారు. తర్వాత ఏమన్నారు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి గారు హోంమంత్రితో అపాయింట్మెంట్ తీసుకుంటాం ఇవి అని. మరి ఎందుకు తీసుకోలేదు, ఎందుకు కరలో అడుగుతున్నాను అంటే కేవలం అసెంబ్లీ సమావేశాలు మానేయాలి, వెళ్ళకూడదు అనే ఒక సంకల్పంతో ఈ డ్రామా ఆడే తప్ప కూడా కాదు. మరి ఈవేళ చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలు విడుదల చేశారు, దానిపైన సమాధానం చెప్పమంటే ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పడం ఏంటి? నేను ప్రజలు వెనుక్కొని అసెంబ్లీకి పంపించారు, అసెంబ్లీ సాక్షిగా చెప్పాలి అది ఏదైనా, అంతేగాని ఎక్కడో నేను కూర్చొని మాట్లాడతానంటే చెల్లదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మీ పరిపాలనలో చాలా అక్రమం జరిగినాయి. చాలా ఎన్నో జగన్ చేసిన పాలన అక్రమం ఏంటంటే పింఛన్లు, వృద్ధాప్య వికలాంగుల పింఛన్లు అవి నాడు వైసీపీ నాయకులు కుమ్మక్కై, సచివాలయ సిబ్బంది వాంటర్తో మొత్తం కుమ్మక్కై డాక్టర్ల చేత దొంగ సర్టిఫికేట్ ఇప్పించారు. చెవుడి, మోగ, వికలాంగులు లేకపోయినా సరే సర్టిఫికెట్ లంచం తీసుకొని ఇరవై వేలు ముప్పై వేలు లంచం తీసుకొని రాష్ట్రంలో అన్ని జిల్లాలోనే ఈ స్కామ్ జరిగింది. నాడు మూడు వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేసింది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు మన జూలై ఫస్ట్ని పింఛన్లు అన్నీ ఇచ్చేశారు. నేను కోరేది ఒకటే, రేపు ఏదైతే ఆగస్ట్ ఫస్ట్ ఉందో వికలాంగుల పెన్షన్ ఏదైతే ఉందో అది ఆపమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. దీనిపైన పూర్తిగా దర్యాప్తు చేయమని కోరుతున్నాను. ఎందుకంటే మనం నిజమైన వికలాంగులకి అందించాలి తప్ప ఇలాగ తప్పుడు దోవతో వచ్చిన ఎవరైతే డాక్టర్లు ఇచ్చారో ఆ డాక్టర్లు కూడా సస్పెండ్ చేయాలి. ఎవరైతే లబ్ధి పొందారో వైసీపీ కార్యకర్తలు వీళ్ళు కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వం వాళ్ళకి ఏదో సాయం చేయాలని ఒక సంకల్పంతో చేసే కార్యక్రమాన్ని దీన్ని కూడా వైసీపీ ప్రభుత్వంలో దుర్వినియోగం చేశారు.
ఈరోజు అన్ని రంగాల్లోని పూర్తిగా రాష్ట్ర సర్వనాశనం చేశారు. ఈ రాష్ట్రాన్ని ఏ రంగం కూడా బాగోలేదు. మనం ఇటీవల చూసాం, గవర్నర్ గారి ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. తర్వాత మారిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అన్ని రంగాలు వెనుకబడిపోయి చెప్పారు. ఇటీవల మన కేంద్ర బడ్జెట్లో సీతారాం గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు బ్రహ్మాండంగా ప్రకటించారు. దీన్ని కూడా ఈ వైసీపీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇవాళ మేము మేము కోరేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రాన్ని ముందడుగు తీసుకెళ్లాలని చెప్పి సంకల్పంతో చంద్రబాబు గారు పాటుపడుతున్నారు. అందరినీ నేను ప్రజా సేవకుని అంటున్నా తప్ప నేను రాజుని కాదు. మనం చూసాం గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వస్తుంటే చెట్లు నరికేయటం, స్కూళ్ళు మూసేయటం, షాపులు మూసేయటం, ఎంత అరాచకాలు చేసామో మనం చూసాం. ఈవేళ మేమేమి అరాచకాలు చేయలేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు మంది చచ్చిపోయారని చెప్పి డ్రామాతో ఢిల్లీలో నడిపారు. ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని చెప్పి అడుగుతున్నాను. ఆ ముప్పై ఆరు కుటుంబాలకి నువ్వేమైనా ఆర్థిక సాయం చేసి అడుగుతున్నాను. మరి గతంలో
కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం తొలి తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన చిన్న తిరుపతి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శృంగార వల్లభ స్వామి దేవాలయంలో శనివారం భారీ స్థాయిలో భక్తులతో శృంగార వల్ల స్వామిని దర్శించుకుని భక్తిని చాటుకున్నారు.
కొంతమంది భక్తులు తమ గ్రామాల నుండి కాలినడకన చిన్న తిరుపతి దర్శనానికి ఏడు వారాలు వచ్చి దర్శనం చేసుకుంటే తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఇదే మాదిరిగా గుడికి వచ్చిన భక్తులకు ప్రతి శనివారం ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం. శ్రీ గురుభ్యో నమః. శ్రీభూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామివారి దేవాలయము తొలి తిరుపతి అనగా పెద్దాపురం మండలము కాకినాడ జిల్లాలో ఒక పక్కనటువంటి చక్కనటువంటి దేవాలయం ఉన్నది. శృంగారవల్లభుడు అంటే అలంకార ప్రియహో శృంగారవల్లభ నామధేయ. ఆ స్వామివారి లోపల చూశారు కదా, చక్కనటువంటి గజమాలతోటి పుష్పమాలతోటి చక్కనటువంటి అలంకారంతో శంకు చక్ర గదా పద్మములు వారు చిరునవ్వుతో దర్శనమిచ్చినటువంటి ఆ శృంగారవల్లభ స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని కనులారా చూసి మనసారా తరించి స్వామి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని మనం చేస్తున్నాము. ఆ స్వామివారు ఉత్తానపాలుడు కుమారుడు ధ్రువుడికి దర్శనమిచ్చారు. పిల్లాడు భయపడుతుంటే శంకు చక్రాలు మార్చుకుని చెక్కిళ్ళొత్తి లేవదీసి, భయపడక నాయనా, నీకు నియంతే ఉన్నాను సుమి అండంలోనే. స్వామివారు ఎవరెంత ఎత్తుంటే వారెంత ఎత్తే చక్కగా కనబడతారు. అయ్యవారి కుడి భాగంలో లక్ష్మీ ఏమో అన్నారు, నారద మహాముని ప్రతిష్ఠ చేశారు. ఎడమ భాగంలో శ్రీకృష్ణదేవరాయలు భూదేవిని ప్రతిష్ఠ చేశారు. స్వయం సిద్ధ క్షేత్రము, ఆయన ఒక్కరు మాత్రమే స్వయంభూ అండి. ఆ స్వామివారి యొక్క ఎత్తు చూడడం నాలుగు మండపం దగ్గర పైన పద్మం ఉంటుంది. ఆ పద్మం దగ్గర ఎవరైతే తదేక దృష్టితో చూశారో ఆ స్వామివారు చక్కగా వారం తెరితే కనపడతారు. అలాగే బొటన బావి అనేటువంటి క్షేత్రం ఉన్నది. ఆ కోనేట్లో పిల్లలు కనుక కలిగినటువంటి వారు, వివాహాలు అవ్వనటువంటి వారు కూడా.
భద్రతా నియమావళి పాటిస్తే ప్రమాదాలు అరికట్టవచ్చు. ఏఎస్పీ భాస్కర్ రావు బైక్పై వెళ్లేటప్పుడు సేఫ్టీ మెథడ్స్ను పాటించాలని, హెల్మెట్ తప్పక ధరించాలని ఎస్పీ భాస్కర్ రావు తెలిపారు. నైట్ హేక్ రైడింగ్ క్లబ్ అధినేత నిఖిల్ ఆధ్వర్యంలో కాకినాడ అచ్చంపేట నుండి వైజాగ్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఏఎస్పీ భాస్కర్ రావు జెండా ఊపి ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ ప్రమాదాలు నివారించడం కొరకు నిఖిల్ ఆధ్వర్యంలో కాకినాడ నుండి వైజాగ్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ బైక్లు నడిపేటప్పుడు తప్పక భద్రతా నియమావళి పాటించాలని, హెల్మెట్ తప్పక ధరించాలని, అప్పుడే ప్రమాదాలు నివారించుకోవచ్చునని తెలిపారు. అనంతరం ట్రినిటీ హాస్పిటల్ అధినేత రిక్కీ గూటం మాట్లాడుతూ మా ట్రినిటీ హాస్పిటల్ తరపున అంబులెన్స్ సర్వీస్ ఉచితంగా అందించడం జరిగిందని, వారి ప్రయాణంలో ఏ ప్రమాదం జరిగినా వారికి మా హాస్పిటల్ నుండి ఉచిత సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. నిఖిల్ మాట్లాడుతూ నైట్ హేక్ రైడింగ్ క్లబ్ ప్రారంభించి సంవత్సరమైనందున ఈరోజు బైక్ రైడర్స్ను మరింత అవగాహన పెంచేందుకు వైజాగ్ వరకు ప్రయాణం సాగిస్తున్నామని, అలాగే రైడర్ హేమంత్, గౌతమ్లకు మాకు సహకరించిన స్పాన్సర్లకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన A S P Bhaskar Rao, C I Chaitanya Krishna, S I Ratnam మరియు సిబ్బందికు కృతజ్ఞతలు అని, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని తెలిపారు. ముందుగా ఏఎస్పీ భాస్కర్ రావు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది.
కాకినాడ నుండి వైజాగ్ వరకు నైట్ హాక్ రైడ్ క్లబ్ తరపు నుంచి యువత ఒక స్వచ్ఛమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రజలకి, సమాజానికి ఒక చక్కటి మెసేజ్, ఏ రకంగా మనం బళ్ళు ఎలా నడపాలి, ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలా సేఫ్టీగా మనం ప్రయాణం చేయాలి. యువత, మరీ ముఖ్యంగా యువత దీన్ని చాలా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇట్లాంటి ప్రోగ్రాన్ని నిశితంగా పరిశీలించి స్ఫూర్తిగా తీసుకోవాలి. మనం ఎక్కువగా కోల్పోతున్నాం అంటే రోడ్ యాక్సిడెంట్స్లోనే ఎక్కువ మంది ప్రాణాలు పోగొట్టుకోవటం మరియు క్షతగాత్రులు అయ్యి జీవితకాలం ఏ ఏమీ చేయలేని స్థితుల్లో పడి ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా ఇట్లా అన్నెసరిగా ఒకరు ఇంకొకరిని చూస్తూ విపరీతమైనటువంటి స్పీడ్ని ఆనందిస్తూ ప్రయాణం చేస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. అట్లాంటి దానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం చాలా స్ఫూర్తిదాయకమని ఈ ఆర్గనైజర్స్ ఇద్దరిని కూడా చక్కగా అభినందిస్తున్నాను. Thank you.
Thank you sir. Nikhil.
Riding club వాళ్ళు కాకినాడ నుంచి వైజాగ్ రోడ్ సేఫ్టీ నిమిత్తము ఒక ర్యాలీ తీసుకెళ్తున్నారు. దీనికి ఇంతమంది చాలా దూరం నుంచి కూడా వచ్చారు. కాకినాడ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు, కాకినాడ పోలీస్ సిబ్బందులందరూ సహకారంతో, మళ్ళా మా ట్రినిటీ హాస్పిటల్స్ పవర్ జంక్షన్స్లో ఉన్న ట్రినిటీ హాస్పిటల్ మేము వీరి వెనకాల ఒక అంబులెన్స్ని కూడా పంపిస్తున్నాము. కాకినాడ నుంచి వైజాగ్ వెళ్ళే వరకు సురక్షితంగా ఏ మెడికల్ కావాలన్నా వెనకాల వీరందరూ వెనకాల ఇంచుమించు సెవెంటీ మంది ఒక
థర్టీ థర్టీ మెంబర్స్ దాకా వెళ్తాం.
అంటే యాడ్ అవుతారు సార్ వైజాగ్లో కూడా.
ఇంచుమించు ఒక సెవెంటీ మంది మనకి ఇక్కడ వెళ్తున్నారు. వీరందరికీ వెనకాల ఒక అంబులెన్స్ కూడా మా ట్రినిటీ హాస్పిటల్ పవర్ జంక్షన్ ద్వారా and any any medicals any medical requirement మేము ఉన్నాం వెనకాల, వీరందరూ వెనకాల మేమున్నాం. గాడ్ బ్లెస్ you. అందరూ సురక్షితంగా వెళ్ళి హెల్మెట్లు వేసుకుని జాగ్రత్తగా రావాల్సిందిగా కోరుచున్నాం.
Thank you thank you.
స్థాపించాము రెండు వేల ఇరవై మూడులో. ఇది రెండు వేల నాలుగు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం అవడంతో మా క్లబ్ ఒకటో సంవత్సరం వార్షికోత్సవం పూర్తి చేసుకుంది. అండ్ మా క్లబ్లో జరిగే రైడ్స్ అన్ని హెల్మెట్ సేఫ్టీ కోసం, మెయిన్ సేఫ్టీ, రైడర్ సేఫ్టీ. యువత పెద్ద పెద్ద బళ్ళు కొనుక్కోవడం మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు, కానీ వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఆ బండికి తగ్గ హెల్మెట్, ప్రొటెక్షన్, రైడింగ్ గేర్ ఇవేమీ లేకుండా నడుపుతున్నారు. సో ఆ అవేర్నెస్, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోవడం కన్నా why don't we start అనే ఒక కాన్సెప్ట్తో నైట్ హాక్ రైడింగ్ క్లబ్ ముందుకైతే వెళ్తుంది. మా క్లబ్ వన్ ఇయర్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటూ the main safety safety and secure thing helmet for a rider. So wear helmet and ride safe అనే కాన్సెప్ట్తో మేము ఈ రైడ్ అయితే చేస్తున్నాము. So special thanks to Trinity Hospitals Ricky గారు, ఈరోజు రిక్కీ గారు మనతో ఉన్నారు. And special main thanks to Andhra Pradesh government police వాళ్ళు. సో మన ఏఎస్పీ గారు వచ్చారు, ట్రాఫిక్ సిఐ గారు వచ్చారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు వచ్చారు, చాలా కోఆపరేట్ చేశారు. Very thanks to each. And మాకు మోటూల్ వారు అండ్ అమరావతి టీవీఎస్ నుంచి కూడా మంచి సపోర్ట్ అయితే దొరికింది, which is a god gift for us. We would like to thank each and every rider partic who is participating in this ride and making this a huge success. And మనతో పాటు ఇంకొక కాకినాడ యంగ్ రైడర్స్ ఉన్న క్లబ్ అడ్మిన్ ఉదయ్ ఉన్నాడు. సో ఉదయ్తో పాటు కోఆర్డినేట్ చేసి ఈ రైడ్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాము. అండ్ thank you, జై హింద్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జేబులో చేయి తీసి మాట్లాడండి, కేంద్ర మంత్రికి స్పీకర్ మందలింపు. చంద్రబాబు కృషితో రాష్ట్రానికి నిధులు వచ్చాయి, ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని. సూపర్ సిక్స్ అంటే పేద ప్రజల పీకలు నొక్కడమే, వైసీపీ నేత పోతిన మహేష్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.